మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్డ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది, కమ్ముకొని కొట్ట దెబ్బ కొట్టాలని చూస్తుంది.
విన్నారు కదా, ఏంటంట సంకర జాతి అంట. సంకర జాతి అంటే ఏంటది? దెయ్యాలు, పిశాచాలు ఇవి కలిసి వీళ్ళందరూ కలిసి ఒక తెగ అంట. మరి అది అది ఎట్లా వస్తుందో ఆ తెగ ఆయన చెప్తున్నాడు. అది ఒక తెగ, వీళ్ళందరూ కూడా అరాచకాలు చేస్తూ ఉంటారు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ సంకర జాతి అని చెప్పేసి వాడిన పదం ఎట్లాగా ఉంటుందంటే, ఇప్పుడు ఏదైతే ఈ కృష్ణరాజు మాట్లాడిన మాటలు ఈ సంకరజాతి అనే పదం ఏ మాత్రం తీసిపోదు. బహుశా నాకు తెలిసి ఈ కొమ్మినేని కృష్ణరాజు తర్వాత ఇప్పుడు A one Krishnaraju, A two Kommineni కదా, ఏ త్రీ సాక్షి మీడియా వాళ్ళని పెట్టారు కదా, మరి ఏ ఫోర్గా ఉంటారో లేదా ఇది ఒక కొత్త కేసుగా తీసుకొని మళ్ళీ ఆయన ఏ వన్ చేస్తారో నాకు తెలియదు, బహుశా పెడతారేమో అనే అనుమానం అయితే కలుగుతూ ఉంది.